Genyurved ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం ఒక అద్భుతమైన ప్రోడక్ట్ కర్కరీన్, అది యాంటీ ఏజింగ్ గా ఏ విధంగా పనిచేస్తుంది అన్నది చెప్పు. ఇది చెప్పుకునే ముందు ఈ కర్కరీన్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే టర్మరిక్ అంటే పసుపు నుంచి దీన్ని సంగ్రహిస్తారు. ఈ పసుపు మనకి యాంటీ ఏజింగ్ గా పనిచేస్తుందని చెప్పి మన వేదాల్లో కూడా ఒక డిస్క్రిప్షన్ ఉంది. దాన్ని వయోస్థాపన అంటారు. వయోస్థాపన అంటే ఏంటంటే ఏజ్ ని అక్కడికి హాల్ట్ చేయడం అనే అర్థం. దీని గురించి చాలా వివరంగా ఉంది అందులో. అయితే కొన్ని టెక్నిక్స్ అందులో చెప్పడం జరగలేదు, అవి తర్వాత మనం లేటర్ ఆన్ డెవలప్ చేసుకున్నాం. అందులో ముఖ్యంగా చెప్పుకోది ఏంటంటే టర్మరిక్ లోని లేదా టర్మరిక్ లో కర్కుమిన్ అనేటువంటి ఒక పదార్థం ఉంది, అదే యాంటీ ఏజింగ్ గా పనిచేస్తుంది. ఒకసారి ఒక అహ్మదాబాద్ లో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ కి వెళ్ళాను. ఆ మెడికల్ కాన్ఫరెన్స్ కి ముందుగా నాకు వెళ్ళిపోవడం అలవాటు. అక్కడ కూర్చున్నప్పుడు ఏం జరిగిందంటే ఒక ముసలావిడ, పెద్ద ఆవిడ, మొత్తం తనే అన్ని అయిపోయి అక్కడ స్టేజ్ డెకరేషన్ చేసేస్తుంది, కుర్చీలు వేసేస్తుంది, అవి వేసేస్తుంది, ఇవి వేసేస్తుంది, పరిగెడుతోంది, అందరినీ కమాండ్ చేస్తుంది, ఇవన్నీ చేస్తుంది. నాకు ముచ్చటేసి ఆవిడ నాకు ప్రశ్న అడిగాను, మీ ఏజ్ ఎంతండి అని. నూట తొమ్మిది సంవత్సరాలు అని చెప్పింది. నేనేమనుకున్నానంటే నన్ను ఆట పట్టిస్తుంది అనుకున్నాను. ఇంతలోకి వాళ్ళ మనవరాలు వచ్చింది, ఆవిడకి డెబ్బై ఏళ్ళు. ఈవిడ నాకు ఇంట్రడ్యూస్ చేసింది, ఈవిడ నా గ్రాండ్ డాటరు సెవెంటీ ఇయర్స్ అని. ఆవిడ కొంచెం ఏజ్గా కనిపిస్తుంది. అప్పుడు నేను ఇంకో ప్రశ్న అడిగాను, ఇంత యవ్వనంగా మీరు కనపడడానికి కారణం ఏంటి అని. ఆవిడ దాటేసింది, చెప్పడానికి ప్రయత్నించలేదు. కానీ వాళ్ళ మనవరాలు చెప్పింది, మేము గుజరాతీస్మి. ఈ మీరాబేన్ నాకు చెప్పలేదు, కానీ వాళ్ళ మనవరాలు చెప్పింది, మేము గుజరాతీస్మి. ఈ గుజరాతీస్ అందరూ కూడా పచ్చి పసుపుతో తయారు చేసినటువంటి ఒక పికిల్ని మేము తింటూ ఉంటాము, ఇది మాకు రెగ్యులర్ డైట్. నాకేమనిపించిందంటే ఈ పసుపు అంటే పసుపు కొమ్ముల నుంచి తయారు చేసినటువంటి పికిల్కి ఈ యాంటీ ఏజింగ్కి ఏదో సంబంధం ఉంది అనేటువంటి ఒక ఆలోచన నాకు ఆ రోజు వచ్చింది. అయితే మా తాతగారు పెద్దపాలెం అనేటువంటి ఊర్లో టర్మరిక్ రీసెర్చ్ స్టేషన్లో తను రీసెర్చ్ హెడ్గా ఉండేవారు. ఆయన అడిగినప్పుడు చెప్పారు, కరెక్టే నువ్వు విన్నది, చాలా యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది, దీంట్లో చాలా లక్షణాలు ఉన్నాయి. అప్పుడు మా పరిశోధన ప్రారంభమైంది, ఇది యాంటీ ఏజింగ్గా ఏ విధంగా పనిచేస్తుంది అని. యాక్చువల్గా యాంటీ ఏజింగ్ లక్షణాలు అంటే అర్థం ఏంటంటే, శ్రీశ్రీ ఒక మాట చెప్తాడు, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు అని. అంటే తన ఉద్దేశం ఏంటంటే మనిషి ఏజ్కి తగ్గట్టుగా ఆరేళ్ల కుర్రాడు ఇంట్లో పడుకుంటే వాడిని వృద్ధులు అనకపోతే ఇంకేమంటాం? దీనికి కారణం ఏంటంటే వాళ్ళ బాడీలో జరిగే మార్పులు. ముఖ్యంగా ఇప్పుడు జరిగేది anti ageing, anti is to stop the early ageing. Early ageing ఏంటంటే మనిషికి అరవై ఏళ్ళకి లక్షణాలు ముప్పై ఏళ్ళకే రావడం మొదలవుతుంది. ముఖ్యంగా చర్మం ముడతలు పడిపోవడం, ఫైన్ లైన్స్, ఫెటిగ్, ఊరికే అలసిపోవడం, ఎనర్జీ లేకపోవడం. ఇంకా చెప్పుకుంటూ పోతే వీళ్ళు కనీసం పది కిలోమీటర్లు కూడా నడవలేనటువంటి పరిస్థితికి వచ్చేస్తారు. నేను చెప్తాను, ఇంతకు ముందు వంద కిలోల బస్తా మన కూలీలు మోసేవారు నా చిన్నతనంలో. ఇప్పుడు బస్తావే పాతి కిలోలు చేస్తారు, ఇది కూడా ఎత్తలేకపోతున్నాం. మనకి ఎర్లీ ఏజింగ్ లక్షణాలు వస్తున్నాయి. నేను చెప్పే లక్షణాలన్నీ కూడా కూడా హెయిర్ లాస్ ఉంటుంది, లేదా హెయిర్ తాలూకా కలర్ మారిపోయి గ్రే కలర్ అవుతుంది.
చర్మం తాలూకా ఎలాస్టిసిటీ పోతుంది. దీనికి ఏంటంటే కొలేజన్ డిస్టర్బ్ అవడం, ఎలాస్టిసిటీ పోవడం, ఇవన్నీ కూడా ఏజింగ్ లక్షణాలు. ఇంకా పోతే మనం అద్భుతమైన ప్రోడక్ట్ కర్కుమిన్ గురించి మనం చెప్పుకున్నాం కదా. పసుపు నుంచి సంగ్రహించినటువంటి పదార్థం పేరు ఈ కర్కుమిన్ బాడీలో ఫైవ్ పర్సెంట్ అబ్జార్బ్ అవుతుంది. మన కర్కుమిన్ బ్రాండ్ నేమ్ కర్కరీన్, ఇది హండ్రెడ్ పర్సెంట్ అబ్జార్బ్ అవుతుంది. ఎందుకంటే మేము ఉపయోగించినటువంటి టెక్నాలజీ అటువంటిది. దీనికి పైపరిన్ అనేటువంటి పదార్థం యాడ్ చేయడం వల్ల ఇది హండ్రెడ్ పర్సెంట్ అబ్జార్బ్ అవుతుంది. అంతేకాదు, ఈ కర్కుమిన్ తాలూకా పొటెన్సీ పెంచడానికి అదే ఫ్యామిలీకి చెందినటువంటి ఇంకొక రెండు సబ్స్టెన్సెస్ నేను యాడ్ చేశాను. అందులో ఒకటి గ్యాలంగాల్, రెండో జింజరాల్. ఈ గ్యాలంగాల్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి గ్యాలంజిన్ అనేటువంటి సబ్స్టెన్స్ ఇందులో యాడ్ చేయడం మూలాన్ని, లేదా జింజర్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి జింజరాల్ అనేటువంటి సబ్స్టెన్స్ ఇందులో యాడ్ చేయడం మూలాన్ని దీని తాలూకా పొటెన్సీ టూ థౌజండ్ పెరుగు టూ థౌజండ్ పర్సెంట్ పెరుగుతుంది. ఇది ఒక వండర్ఫుల్ యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. దీనికి ఉండే అతి ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే it is a powerful chronic anti inflammatory. బాడీలో సెల్యులర్ యాక్షన్స్లో పనిచేస్తున్నప్పుడు ఇది ఏం చేస్తుందంటే యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేసి బాడీని ఇన్ఫ్లేమ్ కానివ్వదు. రెండోది ఏంటంటే బాడీలో మన ఏజింగ్కి కారకాలైనటువంటి ఫ్రీ రాడికల్స్ని పూర్తిగా న్యూట్రలైజ్ చేసి పడేస్తుంది. మూడోది ఏంటంటే ఇది మైటోకాండ్రియల్ బయోజెన్సిస్ని ఎంకరేజ్ చేస్తుంది. అంటే రివర్సెస్ the mitochondrial biogenesis. దీనివల్ల ఏం జరుగుతుందంటే మైటోకాండ్రియా మైటోకాండ్రియా అనేది ఏంటంటే మన సెల్లో ఉండేటువంటి ఒక పవర్ హౌస్, చిన్న జనరేటర్ లాంటిది. ఇది మనకు ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. ఇది ఏం జరుగుతుందంటే అది పనిచేసి చేసి చేసి దాని తాలూకా పొటెన్సీని పోగొట్టుకొని, దాని తాలూకా శక్తిని పోగొట్టుకొని మైటోకాండ్రియా పూర్తిగా ఆబ్సెంట్ అయిపోతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఐదేళ్ల పిల్లడికి వంద మైటోకాండ్రియా ఉంటే అరవై ఏళ్ల మనిషికి ఈ మైటోకాండ్రియా స్ట్రెంగ్త్ ఫైవ్ పర్సెంట్కి పడిపోతుంది. ఆ ఉన్న ఫైవ్ పర్సెంట్ కూడా సరిగ్గా పనిచేయవు. అంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డీకేగా పనిచేస్తాయి అనమాట. ఇప్పుడు ఈ పర్టికులర్ ప్రోడక్ట్ కర్కుమిన్ ఏం చేస్తుందంటే ఆ మయో మైటోకాండ్రియాని యాక్టివేట్ చేసి, డల్ అయిపోయినటువంటి మైటోకాండ్రియాని యాక్టివేట్ చేసి నెంబర్ ఆఫ్ మైటోకాండ్రియాని పెంచి బాడీకి ఒక పూర్తి ఎనర్జీని అంటూ ఇస్తుంది. దానివల్ల ఇది యాంటీ ఏజింగ్గా వండర్ఫుల్ ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. ఇంత చక్కటి ప్రోడక్ట్ గురించి మీరు వివరాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లేదా ఈ కింది నెంబర్స్ కాల్ చేయండి. మా టెలికాలర్స్ మీ కాల్ ఆన్సర్ చేయడమే కాదు, ఈ వండర్ఫుల్ ప్రోడక్ట్ని మీ డోర్ స్టెప్స్కి తీసుకొచ్చి డెలివర్ చేస్తారు.